మనిషికి ఎంత ధనమున్నా, ఎంత యవ్వనమున్నా వినయం లేకుంటే ఆ జీవితమే వ్యర్థము. ఇదే విషయం మనకు తెలియజేసే ఒక అద్భుతమైన కథ. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. Kubera అంటే ధనాధికారి. ఆయనకు ఇద్దరు కుమారులు, Nalakubera, Manigriva. సంపద, యవ్వనం, ఐశ్వర్యం వీరిద్దరికి అహంకారాన్ని తెచ్చాయి. ఒకసారి మంద్రపర్వతం సమీపంలోని సరస్సులో గంధర్వ కన్యలతో కలిసి మద్యం సేవిస్తూ స్నానం చేస్తున్నారు. మద్యమత్తులో ఎవరు వస్తున్నారో, ఎవరు చూస్తున్నారో అనే సిగ్గు కూడా లేకుండా మునిగిపోయారు. అప్పుడే అక్కడికి NaradaMaharshi వచ్చాడు. ఆ అప్సరసలు సిగ్గుతో వెంటనే దుస్తులు ధరించి నమస్కరించారు. కానీ వాళ్ళిద్దరూ నారద మహర్షిని చూసి ఏమాత్రం పట్టించుకోలేదు. మహర్షి ముందు మద్యమత్తులో దుస్తులు లేకుండా నిలబడ్డారు. అది చూసిన నారదుడు బాధపడుతూ, ఐశ్వర్యం యవ్వనం ఉన్నదని అహంకారంతో సిగ్గు వినయం లేకుండా ఉన్న వీరికి ఒక పాఠం నేర్పాలని మీరు జ్ఞానం లేకుండా చెట్టులా నిలబడ్డారు, కాబట్టి నిజంగానే చెట్టుగా జన్మించాలి అని శాపం ఇచ్చాడు. ఆ మాటలు విన్న వెంటనే ఇద్దరు ఒక్కసారిగా మద్యమత్తును విడి కుదుటపడ్డారు. సిగ్గుతో తల వంచి చేతులు జోడించి నారదుణ్ణి ప్రార్థించారు. కరుణ వలన విముక్తి మార్గాన్ని చెబుతాడు. భగవంతుడు శ్రీకృష్ణుడు స్వయంగా మీ శాప విమోచనం చేస్తాడు అని వివరించాడు. అలా వారు గోకులంలో నందమహారాజు ఇంటి వద్ద చెట్టుగా పుట్టారు. ఎన్నో సంవత్సరాలు మూగజీవాల్లా చెట్టుగానే నిలిచారు. ఒకరోజు చిన్ని కృష్ణుడిని యశోదమ్మ ఉయ్యాలలో తాడు కట్టి వదిలేసింది. చలాకీగా ఆడుకుంటున్న కృష్ణుడు ఉయ్యాలను తాడుతో లాగుతూ ఆ రెండు చెట్ల మధ్యకి వెళ్ళాడు. తాడుని బలంతో చిన్ని కృష్ణుడు ఇంకాస్త గట్టిగా లాగాడు. రెండు చెట్లు కదులుతూ కింద పడిపోయాయి. ఆ క్షణంలో చెట్లలో నుంచి వెలుగులు విరజల్లి ఒక దివ్య రూపంలో ఇద్దరు యువకులు బయటకు వచ్చి తల వంచి కృష్ణుడికి నమస్కరిస్తూ, ప్రభు, మేము Kubera ని కుమారులము. అహంకారం వలన NaradaMaharshi శాపమిచ్చాడు. ఈ రోజు మీ కృపతో మేము విముక్తులమయ్యాము అని కృతజ్ఞతతో నమస్కరించారు. కృష్ణుడు తన దివ్యమైన కరుణతో వారిని ఆశీర్వదించి విముక్తిని ప్రసాదించాడు. ఈ విధంగా Nalakubera, Manigriva నారదుని శాపం, కృష్ణుడి కృప వలన మళ్లీ స్వర్గానికి చేరుకున్నారు.